నల్లని వాడని ఆట పట్టించారు. కానీ ఆ నలుపే విశ్వానికి ప్రతీక. వెన్న దొంగ అని కోప్పడ్డారు. కానీ ఆయన దొంగిలించింది మన హృదయాలనే. అల్లరి పిల్లవాడని నిందించారు. కానీ ఆయన గోవర్ధనగిరిని ఎత్తి ఊరినే కాపాడాడు. గోవులను కాసేవాడే ఈ గోపాలుడు అని చిన్నచూపు చూశారు. కానీ ఆయన లోకాన్నే పాలించేవాడు. గోపికలతో రాసలీలలాడాడని నిందించారు. కానీ రాసలీల అంటే భౌతిక విషయం కాదు, అది భక్తితో ఆత్మ పరమాత్మని దర్శించడం. పదహారు వేల మంది భార్యలని ఎగతాళి చేశారు. కానీ నరకాసురుడి నుండి విముక్తి పొందిన స్త్రీలను సమాజం ఒప్పుకోదని ఆ స్త్రీల గౌరవం కాపాడటానికే పెళ్లి చేసుకున్నాడు. యుద్ధంలో కృష్ణుడు కేవలం రథసారథియే, ఏమి చేయలేడు అని అనుకున్నారు. కానీ ఆయన భగవద్గీత ఇచ్చి యుద్ధ గమనాన్నే మార్చేశాడు. కృష్ణుణ్ణి ఆట పట్టించిన, ఎగతాళి చేసిన, నిందించిన ప్రతి దాని వెనక ఒక దైవ రహస్యం, జీవిత సత్యమే దాగి ఉంటుంది. ఆయనను అర్థం చేసుకున్న వాళ్ళకే ఈ విషయము అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. కంటెంట్ నచ్చితే మన ఛానల్ bhakthimayamకి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇన్స్టాలో bhakthimayam పేజ్ని ఫాలో అవ్వండి. జై శ్రీకృష్ణ.